నమస్తే అందరికీ, this is Ravi Basrur. Volga videos 18 million subscription అయింది. So congratulations for that.
Hi, hello, welcome to Volga videos. నేను మీ హేమమాలిని. సో ఈ రోజు అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఫిలిం అండ్ ఆ ఇంట్రెస్టింగ్ ఫిలింలో వర్క్ చేసిన టీం అందరూ మనతో ఉన్నారు. ఇంతకీ ఏంటి ఆ ఇంట్రెస్టింగ్ ఫిలిం అంటే కనుక Shambhala సినిమా అనమాట. ఆది గారు మంచి హిస్టారికల్ ఫిలింతో మన ముందుకు రాబోతున్నారు. అయితే ఇప్పుడు మూవీ టీం అంతా మనతో ఉన్నారు. డైరెక్టర్ గారు అండ్ రిమైనింగ్ కో యాక్టర్స్ అందరూ ఉన్నారు. వాళ్ళతో మాట్లాడదాం, మరిన్ని విషయాలు Shambhala గురించి అయితే తెలుసుకుందాం. బై the way, ఈ సినిమా 25th అయితే మన ముందుకు వచ్చేస్తుంది అనమాట. సో ఇంకా ఆలస్యం చేయకుండా మొత్తం అందరితో మాట్లాడదాం. నమస్తే,
నమస్తే నమస్తే, హాయ్ నమస్తే.
హాయ్ హాయ్, నమస్తే. హాయ్.
అందరిని ఇంట్రడ్యూస్ చేస్తా. మనందరికీ బాగా బాగా తెలిసిన Madhunandan గారు అండ్ ఇంకా బాగా తెలిసిన Ramaraju గారు అండ్ డైరెక్టర్ యుగేందర్ గారు అండ్ ShivaKarthik గారు అనమాట. సో అందరూ మనందరికీ బాగా తెలుసు అనమాట కదా. మీరు ప్రేక్షకులకి ఏం కొత్త కాదు, బాగా తెలిసిన వాళ్ళు.
కొత్తగా
సో ఎలా అనిపిస్తుంది Shambhala గురించి మీ మాటల్లో తెలుసుకోవాలనుకుంటున్నా. ఫస్ట్ అయితే డైరెక్టర్ గారి దగ్గరికి వెళ్ళిపోదాం. ఇప్పుడే ఈ ఇంటర్వ్యూకే జాయిన్ అయ్యారు. సార్, అసలు కథ ఎలా, ఎప్పుడు, ఎక్కడ పుట్టింది?
అంటే ఇది ఒక ఆల్మోస్ట్ ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ ముందు నుంచి స్టార్ట్ అయిందండి స్టోరీ.
ఓకే.
అప్పుడు సీడ్ మొదలైంది. అంటే అక్కడ కాకుండా లాస్ట్ 2.5 ఇయర్స్ అంటే యాక్టివ్గా దీని మీద వర్క్ చేయడం జరిగింది. బేసిక్గా it's like ఒక థిమాటికల్ సబ్జెక్ట్, సైన్స్ వర్సెస్ శాస్త్రం బేసికలీ. సో సైన్స్ కరెక్టా శాస్త్రం కరెక్టా అనే ఒక చిన్న డిబేట్తో స్టార్ట్ అయ్యి ఏది how they are both linked అనే ఒక పాయింట్ నుంచి స్టార్ట్ అయిన స్టోరీ.
ఇంతకీ ఏది కరెక్ట్ ఏది గొప్ప అన్నది ఎండ్ అయ్యే వరకు మనకు తెలుస్తుందా సార్, లేదంటే ఎలా ఉంటుంది? సినిమా చూసి తెలుసుకోవాలా?
మీరు సినిమా చూడాలి, సినిమా చూసి తెలుసుకోవాలి మేడం.
ఓకే,
బేసిక్గా మన శాస్త్రంలో సైన్స్ ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
సో బేసిక్గా సైన్స్ అనే పదం మనం ఇప్పుడు ఒక ఇంగ్లీష్ లాంగ్వేజ్ వచ్చిన తర్వాత సైన్స్ అనే వర్డ్ కాయిన్ అయింది. కానీ దానికి ముందు నుంటే మన శాస్త్రంలో ప్రతిదానికి ఒక లాజిక్ ఉంటుంది. సో మనం ఏ పని చేస్తున్నా ఒక లాజిక్ ఉంటుంది మన శాస్త్రంలో బేసిక్గా. So they both are interlinked.
Okay, so Shiva గారు, మీ క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది ఇందులో?
నేను దీంట్లో బాలు అనే క్యారెక్టర్ ప్లే చేశానండి.
బాలు మంచి బాలుడేనా?
అంటే మల్టిపుల్గా ఉంటాడు,
దయ్యం
మల్టిపుల్గా ఉంటాడు. ఓకే ఓకే
డిపెండ్ ఆన్ సిచ్యువేషన్స్.
సినిమాలో దయ్యం తర్వాత దయ్యం బాలు.
అలా అలా ఎడిట్ చేస్తుంటుంది character.
ఓకే Okay,
So sarpanch son role before చేసిన ఫిలిమ్స్ అన్నిటికన్నా చాలా డిఫరెంట్ రోల్.
భిన్నంగా ఉంటుందా?
చాలా నాకు సార్ క్యారెక్టర్ చెప్పగానే ఎస్ ఇది it's my role, same feeling ఉంది, సేమ్ ఫీలింగ్ అనిపించింది నాకు ఆ టైంలో.
ఓకే, ఇది కదా నాకు కావాలి. ఓకే,
So try to done my best. మా ఊరు సర్పంచ్ సన్ రోల్
సర్పంచ్ గారి సన్ అంటే ఎలా ఉంటారో నాకు తెలుసు, మేము చాలా సినిమాల్లో చూసాం.
ఇంకంతే, అలా ఉండదు, మీరు చూసినట్టు ఉండదు, డిఫరెంట్గా అయితే ఉంటుంది, కొత్తగా
ఓకే, అవునా?
రెగ్యులర్ స్టీరియోటిపికల్ క్యారెక్టరైజేషన్ కాదనమాట.
ఉండ కాదు,
ఓకే
సో బాలు క్యారెక్టర్కి దానికంటూ ఒక క్యారెక్టర్ ఆర్క్ ఉంటుంది, ఒక ట్రావెల్, ఒక జర్నీ, అతనికంటూ ఒక గోల్స్.
ఒక ఆర్క్ ఉంటుంది, ట్రావెల్ ఉంటుంది.
అట్లా
ఆ క్యారెక్టర్ తీసుకున్న డెసిషన్ బట్టే ఆ క్యారెక్టర్ మూవ్ ఆన్ అవుతూ ఉంటుంది.
ఓకే, అంటే గ్రే షేడ్స్ కూడా ఉన్నాయి,
ఉన్నాయి.
మల్టిపుల్గా.
భయంకరంగా ఉన్నాయి గ్రే షేడ్స్ అనిపిస్తుంది నాకు ట్రైలర్ చూస్తే.
<laughs> అది సినిమా చూసాక మీకు అర్థమవుతుంది.
అదే డెఫినెట్గా చెప్తా. Ramaraju గారు, అండ్ మీ క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది సార్?
నాది ఊరికి పెద్దమ్మ,
అవును,
శాస్త్రాల్ని 100% నమ్మే క్యారెక్టరు. నేను చెప్పే మాట ఊరంతా నమ్ముద్ది.
లైక్ శివగామి నా మాటే శాసనం, లైక్ నేను అంటున్నా.
శాసనం కాదు, they believe in me 100% because I know Vedas. వేదాలు తెలుసు, శాస్త్రం తెలుసు, అన్నీ తెలుసు. They believe in me. One incident happens in the village where hero has to enter and he 100% believes in only science. So సైన్స్కి
శాస్త్రానికి
మధ్యలో ఉండే క్లాష్ నా క్యారెక్టర్.
ఓకే సార్, అంటే నేను మీది ఒక పాత ఇంటర్వ్యూ చూశాను, మీకు అసలు యాక్టింగ్ సైడ్ ఇంట్రెస్ట్ లేదు అన్నట్టుగా ఒకటప్పుడు చూశాను, అది నిజమేనా సార్?
చిన్నప్పుడు లేదు అసలు.
చిన్నప్పుడు లేదా సార్? Okay done. ఇప్పుడు ఎలా అనిపిస్తుంది sir?
Now after 600 movies ఆ క్వశ్చన్ అడగడంలో అర్థమే లేదు.
అవును, nice of you. And Madhu గారు, మీరు ఎన్ని రకాల క్యారెక్టర్స్తో మమ్మల్ని అలరించారంటే స్టిల్ చాలా ఐకానిక్ క్యారెక్టర్స్ ఉంటాయి. నాకు ముఖ్యంగా మీ వాయిస్, ఆ పెక్యులారిటీ చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది అనమాట. అంటే ఓ ఫ్రెండ్స్ బ్యాచ్లో ఉన్నప్పుడు ఆ ఫ్రెండ్ మిమ్మల్ని టీచ్ చేసినప్పుడు మీరు ఇబ్బంది పడుతూ వచ్చి ఆ టోన్ ఉంటుంది చూసారా, దానికి మా ఫ్రెండ్స్లో చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు.
<laughs> Thank you.
so ఇందులో మీ Character ఎలా ఉండబోతుంది?
మీరు అన్న ఫ్రెండ్స్ బ్యాచ్లో ఉంటూ అన్నారు కదా, ఇందులో ఫ్రెండ్ బ్యాచ్ కాకుండా ఆ బ్యాచ్లోంచి పక్కకు వచ్చి నాకంటూ ఒక సపరేట్ క్యారెక్టరైజేషన్, నాకంటూ ఒక సపరేట్ క్యారెక్టరు. వీడు దైవభక్తి విపరీతంగా ఉండి దేవుణ్ణి నమ్ముతూ భయము <clears throat> ఉండి అటు హీరోకి ఇటు మా ఊరి అంటే ఊరోళ్ళకందరికీ మధ్యలో నలిగిపోయే క్యారెక్టర్ అనమాట.
భయము,
నా క్యారెక్టర్ పేరు సినిమాలో హనుమంతు.
ఓకే,
నాకొక ఫ్యామిలీ సపరేట్, ఆ ఫ్యామిలీ కథకి ఎలా లింక్ అయి ఉంది, ఆ ఫ్యామిలీకి నా ఫ్యామిలీకి హీరోకి గల కనెక్షను, యా హీరో నా ఫ్యామిలీతో ఎలా కనెక్ట్ అయ్యాడు, ఎలా నా ఫ్యామిలీని తన ఫ్యామిలీగా ఎలా ఊహించాడు, అడాప్ట్ చేసుకున్నాడు, అంతా ఉంటుంది సినిమాలో.
కనెక్షన్, ఇంటర్లింక్స్ ఉన్నాయి, అడాప్ట్ చేసుకున్నాడు. ఓకే, బాగా important role.
Important role, yeah everything సినిమాలో ప్రతి ఒక్కటి బాగా ఇంపార్టెంట్ రోలే. ఆ బాగా అనేది ప్రతిదానికి పెట్టాలి, ప్రతి క్యారెక్టర్ పెట్టాలి.
అవునా? ప్రతి భాగానికి బాగా అనే పదం పెట్టారు.
చాలా బాగా కూడా ఉంటుంది.
ఓకే, నాకు టీజర్లో ఒక షార్ట్, లాస్ట్ షార్ట్ మీద అనుకుంటా నాకు తెలిసి, నా భయపడుతూ భయపడుతూ వస్తూ.
టీజర్లు యా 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 శ్రీ ఆంజనేయం శ్రీ ఆంజనేయం అనుకుంటూ వచ్చి ఎత్తుకెళ్ళిపోతుంటారు.
ఎస్, that was like
ఎవరు ఎత్తుకెళ్ళిపోయారనేది కూడా థియేటర్లోనే చూడండి.
ఏమో నాకు ఎందుకు ఈయన ఎత్తుకెళ్ళిపోయారని అనిపించింది. ఒక చిన్న చిన్న ఇంత గ్లిచ్లు అలా అనిపించింది.
పోన్లేండి.
మరి చూద్దాం ఏం జరుగుద్ది అన్నది. ఆయన ఎత్తుకెళ్ళిపోతారా?
Ramaraju గారు ఎత్తుకెళ్ళిపోతారు.
కాదు డైరెక్టర్ గారు, కాదు డైరెక్టర్ గారు.
మీరు బాగా కన్ఫ్యూజ్ చేస్తున్నారు. డైరెక్టర్ గారు అందరినీ తీసుకెళ్లి 25వ తారీఖున థియేటర్లో అలా కూర్చోబెడతారు, అదైతే అర్థమైంది.
ఏ సార్?
అందరికీ నమస్కారం, నేను రవి ప్రకాష్. Volga videos 18 millions, బాబోయ్ 1,80,00,000 మంది సబ్స్క్రైబర్సా? Hearty congratulations to you.